పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. ఓం పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి ప్రసీద మాం మహాలక్ష్మీ స్వాహా. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నారసింహాయ స్వాహా. అందరూ ఇప్పుడు రెండోసారి దగ్గర నుంచి లక్ష్మీ నారసింహాయ స్వాహ అని ప్రతిసారి చెప్పాలి. లక్ష్మీ నారసింహాయ స్వాహ. ఇది మొత్తం పదకొండు సార్లు ఉంటుంది. పదకొండు సార్లలో ఆ తెల్లవారు మొత్తం మీ దగ్గర ఉన్నవంతా అయిపోవాలి. అందరూ కూడా చక్కగా సమానంగా తీసుకోండి. చక్కగా ఆ శత్రు బాధ అనేటటువంటి అసలు ఉండనే ఉండకూడదు అనమాట. అది ఆరోగ్యపరమైన శత్రువు అవ్వచ్చు, లేకపోతే ఉండడానికి నారసింహస్వామి పట్టుకుంటే అక్కడ ఉండి దర్శనం చేసి ఆ స్వామివారి సన్నిధిలో ఆ స్వామికి ఎదురుకుండా హోమం ఉంటుంది. అంటే ఆ స్వామివారి యొక్క ముఖమే ఇది అని భావించాలన్నమాట. మనకి నారసింహస్వామి చక్కగా కనిపిస్తాడు. ఆ స్వామివారి అనుగ్రహం మన అందరికీ తెలుస్తుంది. అటు స్వామివారి దివ్యమైన నామాన్ని లక్ష్మీ నారసింహాయ స్వాహ అంటూ చక్కగా హోమాన్ని చేయండి. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం స్వాహా.
సింహం భీషణం
ఓం లక్ష్మీ నారసింహాయ స్వాహా. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం ఓం లక్ష్మీ నారసింహాయ స్వాహా.
స్వాహా. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం స్వాహా.
నృసింహం ఓం లక్ష్మీ నారసింహాయ స్వాహా.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం
ఓం లక్ష్మీ నారసింహాయ స్వాహా. హోమం మొదలు పెడతాం. గురుగ్రహాయ.